Relangi Sree పూజకి సుస్వాగతం. కార్తీక మాసం స్పెషల్. ఓం నమ శివాయ. మనం వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నాం. ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ నవరాత్రులు ఎలా చేసుకోవాలి, స్వామికి ఎన్ని పత్రాలతో పూజ చేయాలి, ఏ ఏ పత్రాలు వాడాలి అన్న విషయాలు తెలుసుకుంటూ చక్కగా వినాయక చవితి చేసుకున్నాము. ఆ తర్వాత మన తల్లి వచ్చారు, దుర్గాదేవి. ఆ 11 రోజులు ఏ కలర్ చీర కట్టుకోవాలి, అమ్మకి ఎలా పూజ చేసుకోవాలి, మనం ఆ 11 రోజులు, ఈసారి 11 రోజుల్లో వచ్చింది కదండి, ఏ నియమాలు పాటించాలి, అమ్మకి ఎలాంటి ప్రసాదాలు చేసి పెట్టాలి అన్నీ తెలుసుకొని పూజ చేశాము. ఇప్పుడు మన స్వామి శివయ్య వస్తున్నారు. మరి శివయ్యని స్వాగతం పలుకుదాం. కార్తీక మాసం వచ్చేస్తుంది. శివయ్యని ఇంట్లో శివలింగం రూపంలో ఉంచుకోవచ్చా లేదా అని చాలామంది సందేహం అడిగారు. ఉంచుకోవచ్చండి. ఎంత ఉండాలి అంటే మన అంగుళం అంత శివలింగం ఉంటే చాలా మంచిది. మీరు శివలింగం తెచ్చుకునేటప్పుడు ఏ రసలింగమో పాదలింగమో కాకుండా స్ఫటికలింగం లేదా రాగి, ఇత్తడి, వెండి ఇవన్నీ కూడా మేము తెచ్చుకోలేము అంటే మట్టి శివలింగం కూడా తెచ్చుకోవచ్చు. మరి తెచ్చుకున్న శివలింగం ఎలాగ అభిషేకం చేసుకోవాలో తెలుసుకుందామా? ఇప్పుడు మా దగ్గర స్ఫటికలింగం చూస్తున్నారు కదా, స్ఫటికలింగం ఉంది. ఈ స్ఫటికలింగం ఎలాగ అభిషేకం చేసుకోవాలంటే తొలత ముందు కుడివైపున వినాయకుడు ఉంటాడు, ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ ఎడమ వైపున కుమారస్వామి. ఇక్కడ అభిషేకం చేసిన నీరు పడుతుంది కదండి, అక్కడ అశోక సుందరి. ఈ పాలపటం ఉంది కదండి, ఈ పాలపటం పార్వతీదేవి చేతులు. సో ముందు తెలుసు కదండి మనకందరికీ తొలుత పూజ వినాయకుడికి. సో వినాయకుడి అభిషేకం అయిపోయాక అప్పుడు కుమారస్వామి అభిషేకం, దాని తర్వాత అశోక సుందరి. ఇలా ఫస్ట్ ఇలా అభిషేకం చేస్తూ ఇక్కడ కుమారస్వామి చేస్తూ అశోక సుందరి చేసిన తర్వాత చుట్టూరా ఉన్న ఈ పాలపటం పార్వతీదేవి చేతులు. ఈ పార్వతీదేవి చేతులకి అభిషేకం అయిపోయిన తర్వాత మన శివయ్య. అంటే ఒక్క శివలింగాన్ని అభిషేకం చేస్తే శివయ్య మొత్తం పరివారానికంతా అభిషేకం చేసినట్టు. ఇంత మహత్తరమైన భాగ్యం మన కార్తీక మాసంలో నెల రోజులు చక్కగా కార్తీక మాసం మొత్తం ఇంట్లోనే అభిషేకం చేసుకోవచ్చు. ఎంత మంచి అవకాశం కదా. మన శివయ్యను సూచించే ఒక పవిత్రమైన చిహ్నం మన శివలింగం. శివం అనే అర్థం మీకు తెలుసా? శివం అంటే శుభ్రమైన పదార్థం అని అర్థం. అదే లింగం అంటే ఆకారం. శివలింగం అంటే శుభ్రమైన ఆకారం మన శివలింగం. వింటూనే చాలా బాగుంది. మన శివయ్య పార్వతీదేవితో చక్కగా వినాయకుడు కుమారస్వామితో మనకి పటాలు దొరుకుతాయండి. కానీ దేవుడికి రూపం లేదు కదా. అవును, ఆ పటాలకి మనం అభిషేకం అది చేయలేము. అదే శివలింగానికి చక్కగా అభిషేకం చేసుకోవచ్చు.
శివలింగం అంటే శివుని ఆకారం అర్థం. నిరాకారమైన దైవానికి రూపం లేదు. సాకారమైన దైవానికి ఆకారమే శివలింగ రూపం. ఈ ప్రపంచంలో ఎన్నో శివరూపాలున్నాయి. అందులో పంచభూత లింగాల గురించి తెలుసుకుందాం.
పంచభూత లింగాలనంగా 5: పృథ్వీలింగం, జలలింగం, వాయులింగం, ఆకాశలింగం, అగ్నిలింగం. అంటే 5: భూమి, అగ్ని, గాలి, నీరు, ఆకాశం. ఇవన్నీ తన రూపాలే అని చెప్పడం ఈ పంచభూతలింగాలు. అంటే శివయ్య పంచభూతాలు స్వరూపుడై లింగ రూపాలలో క్షేత్రాలలో ప్రతిష్టాపుడై ఉన్నాడు. ఈ పంచరూపాలలో ప్రతిష్టాపుడై ఉన్నాడు. తేజలింగం అనగానే మీరందరూ చెప్పే సమాధానం
అరుణాచలం అని కదూ.
తేజలింగం అరుణాచలం కదండి. అరుణాచలం దర్శనానికి నేను డిసెంబర్లో వెళ్ళాను. స్వామి దర్శనానికి ఆలయంలోకి వెళ్ళంగానే అక్కడంతా వేడి, ఆ చల్లదనమే లేదు. మొత్తం చుట్టుపక్కలంతా వేడి కమ్ముకుంది. అంత తేజస్సు ఉంటుంది ఆ శివలింగంలో.
ఆ అనుభూతి నేను మాటల్లో చెయ్యి. మీరందరూ ఈ పాటికి అరుణాచలం వెళ్ళి స్వామిని దర్శించుంటారు. మీరు తప్పకుండా ఆ తేజస్సు
అనుభవించారు కదా.
రెండవది జలలింగం. శ్రీరంగపట్నానికి 2 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ జలలింగం. మనం కొంచెం 4 మెట్లెక్కి ఆ శివ దర్శనం చేసుకొని ఇలా కిందికి దిగుతాం. ఆ దర్శనం చేసుకునేటప్పుడు కింద జలం అంటే నీరు పారుతున్నట్టు మనకి శబ్దం వినిపిస్తుంది. శ్రద్ధగా ఆ శివయ్యని నమ్ముకొని మీరు కూడా ఈ జలలింగం జంబుకేశ్వరం వెళ్ళినప్పుడు తప్పకుండా స్వామిని దర్శించండి. ఆ జలం అంటే నీరు శబ్దం, జలలింగం తప్పకుండా
ఆస్వాదించండి.
జంబుకేశ్వర దర్శనానికి వెళ్ళినప్పుడు మీరు కూడా ఆ శబ్దాన్ని వినండి. జలలింగం అంటే ప్రపంచంలో భూప్రపంచంలో ఉన్న నీరు అంతా తనే అని చెప్పే ఆకారం జలలింగం. మూడోది ఆకాశలింగం. అంటే ఇది చిదంబరంలో ఉందండి. చిదంబరం వెళ్ళినప్పుడు మనకి ఈ విషయం తెలిసినా సరే సర్వంలో శివుడు ఉన్నాడు అని చెప్పడమే చిదంబర రహస్యం. అంటే ఒక చిన్న గది లాంటిది తీసి చూపిస్తారు. అక్కడ శివయ్య ఉన్నారు, దర్శనం చేసుకోండి అంటారు. అక్కడ శివయ్య శివలింగం ఏమీ ఉండదు, కేవలం ఒక గది ఉంటుంది. అది మొత్తం శివయ్య నిండి ఉన్నాడు అని చెప్పడం కోసం. ఈ విషయం తెలిసినా సరే ఆ నటరాజేశ్వర స్వామిని దర్శించుకొని ఆ చిన్న గదికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. అది చిదంబర రహస్యం. స్వామి అంతటా నిండి ఉన్నాడు, అందుకే ఆకాశలింగం అంటారు అన్న విషయం తెలిసినా సరే ఆ గది ఎలా ఉంటుంది అన్న ఆతృత విషయం తెలిసినా సరే మనం మళ్ళీ చిదంబరంలో ఆ స్వామిని చూస్తాం. అంటే అక్కడ స్వామి ఉండరు, స్వామి అంతటా నిండి ఉన్నాడు అన్న చిదంబర రహస్యం మనకి చెప్పడానికి అక్కడ స్వామి నిలిచి ఉన్నారు నటరాజ స్వరూపంలో. ఈ పృథ్వీలింగం కంచిలో ఉంది. నాలుగవది పృథ్వీలింగం. ఈ పృథ్వీలింగం కంచిలో ఉందండి. మనం కంచి వెళ్ళినప్పుడు స్వామిని దర్శించుకుంటాము. ఈ శివలింగం మట్టితో చేయబడ్డది.
ఈ శివలింగం పృథ్వీ అంటే మట్టితో చేయబడింది. ఈ శివలింగానికి అభిషేకం ఉండదు. అభిషేకం అని తైలం అంటే నూనె రాస్తారు. కానీ మన మిగతా శివలింగాలలాగా ఇక్కడ కంచిలో అభిషేకం ఉండదు. ఆ స్వామిని అలా దర్శించుకోవచ్చు. కింద మట్టుకే పానపట్టం దగ్గర నూనె రాస్తారు, అదే అభిషేకం. ఐదవది వాయులింగం. ఐదవది వాయులింగం. ఇది కూడా మీరందరూ వెళ్ళి ఉంటారు. ఈ వాయులింగం ఎక్కడండి? కాళహస్తిలో ఉన్నారు ఈ వాయులింగం ఐదవది. ఈ వాయులింగంకి కూడా అభిషేకాలు ఉండవు. ఎందుకంటే శ్వాస పీలుస్తూ వదులుతూ ఉంటారు కదా, ఎవ్వరు లింగాన్ని ముట్టుకోరు. ఇక్కడ కూడా కింద భాగాన్నే అభిషేకం చేస్తూ ఉంటారు. మరి ఈ వాయులింగం, జలలింగం విన్నాము. అరుణాచలంలో ఆ వేడిని మనం అనుభవించాము. ఆకాశంలో ఉన్నారు అని చిదంబర రహస్యం విన్నాము. పృథ్వీలింగం అంటే మట్టితో చేశారు. మరి ఈ వాయులింగం చూడడం ఎలాగా? ఈ వాయులింగం రెండు అక్కడ దీపాలు ఉంటాయి. దీపం అన్న తర్వాత చక్కగా ఇలా వెలుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా. అదే నేను మాట్లాడినప్పుడు ఆ దీపం, నేను మాట్లాడినప్పుడు ఆ దీపం ఒక వెలుతురు అటు ఇటు కదులుతుంది. అంటే నా నోటి నుంచి వాయువు వచ్చి ఆ దీపాన్ని కదులుతుంది. నా నోటి నుంచి వాయువు వచ్చినప్పుడు దీపం అటు ఇటు వెళ్తుంది కదండి. అలాగే కాళహస్తిలో దీపం శివుడి లింగం దగ్గర కదులుతూ ఉంటుంది. అంటే మరి అక్కడెవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడడం కాదు, శివయ్య వాయు వదులుతున్నారు. ఆ వాయు వదిలిన చోట ఆ దీపం ఇలా కదులుతూ ఉంటుంది. మీకు అర్థమైంది కదండి. ఏమైనా ప్రశ్నలున్నా, ఏ లింగం ఎక్కడుంది మీకు అర్థం కాకపోయినా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. ఆ దేవుడి వయ్య దయ వల్ల, ఆ శివయ్య దయ వల్ల నేను ఈ 5 పంచభూత లింగాలని దర్శించుకోగలిగాను.
పంచారామాలు పేరులోనే ఉంది కదండి, పంచ అంటే ఐదు. ఈ పంచారామ ఐదు శివలింగాల గురించి మనం తెలుసుకుందామా? శివపార్వతులు ఇద్దరూ మనకి దర్శనమిస్తారు. అమరావతిలో శ్రీ అమరేశ్వర స్వామి, బాల చాముండేశ్వరి దేవి దర్శనమిస్తారు మనకి అమరావతిలో. గుంటూరు జిల్లా వెళ్ళినప్పుడు మనం దర్శనం చేసుకోవచ్చు. రెండవది ద్రాక్షారామం, తూర్పు గోదావరి జిల్లాలో స్వామి దర్శనమిస్తారు. భీమేశ్వర స్వామి మాణిక్యాంబ రూపంలో మనం దర్శించుకోవచ్చు. పశ్చిమ గోదావరి జిల్లాలో మూడవది
పాలకొల్లులో క్షీరామం రామలింగేశ్వర స్వామి అమ్మవారు పార్వతీదేవి లేదా ఉమాదేవి అని కొలుచుకుంటారు. కాకినాడ జిల్లాలో సామర్లకోట, అక్కడ స్వామి భీమేశ్వరుడిగా, తల్లి బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటారు. భీమవరంలో సోమేశ్వర స్వామి అన్నపూర్ణేశ్వరిగా పూజలు అందుకుంటారు.
ఆ స్వామి దయ వల్ల ఆంధ్ర వెళ్ళినప్పుడు చక్కగా ఈ 5 దేవాలయాలతో పాటు కామాక్షి దేవి దర్శనం కూడా అయింది. ఆంధ్రప్రదేశ్ వెళ్ళినప్పుడు చక్కగా ఈ 5 శివాలయాలు తప్పకుండా దర్శించండి. ఆ శివయ్య గురించి చెప్తూ ఉంటే గంటలు గంటలు చెప్పుకోవచ్చండి. నాకేదో కొంచెం తెలుసు, ఆ కొంచెంలో కొంచెం మీతో చెప్దామని ఈ వీడియో చేస్తాను. ఈ శివలింగాల గురించి చెప్తూ ఉంటే గంటలు గడిచిపోతాయండి. ఆ స్వామి అన్ని రూపాలు, అందులో మనం ఇప్పుడు చూసిన స్ఫటికలింగం ఏకముఖలింగం, అలాగే 2 ముఖాలతో ద్విముఖం ఉంటుంది, 3 ముఖాలతో త్రిముఖం, 4 ముఖాలతో చతుర్ముఖం, 5 ముఖాలతో పంచముఖం. ఈ పంచముఖ దర్శనం నాకు నేపాల్లో జరిగింది. అక్కడ 4 ద్వారాలు ఉంటాయి. మనకి ఆ లింగానికి ఉన్న 4 ముఖాలు కనిపిస్తాయి. 5వ ముఖం శివుడి లింగం పైన ఉంటుంది. అది నేపాల్లో ఉన్న
పశుపతినాథ్ జ్యోతిర్లింగం.
పంచముఖేశ్వరుడు.
శివలింగం ఇంట్లో ఉంటే రోజు అభిషేకం చేయాలా, రోజు అర్చన చేయాలా? రోజు ప్రసాదాలు అయితే మనం పెడుతూ ఉంటాము. మన ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా దేవుడికి దీపము, నైవేద్యము, ధూపము పెడుతూ ఉంటాము, పుష్పం సమర్పిస్తాము. కానీ అభిషేకాలు కూడా తప్పకుండా చేయాలా అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు చిన్న అంగుళమంత శివలింగం అయితే రోజు అభిషేకాలు చేయక్కర్లేదండి, భయపడకండి. చక్కగా మనం చెప్పుకున్నట్టు స్ఫటికను, ఇనుము, రాగియో, మట్టియో శివలింగాలు తెచ్చుకోండి. మరి ఇన్ని లింగాలు ఉన్నాయి, ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రాప్తం ఉంటుందా అంటే అవును, కరెక్ట్ పాయింట్కి వచ్చాం. ఒక్కొక్క శివలింగం పూజ చేయడానికి ఒక్కొక్క
ఫలితాలు ఉంటాయి.
భోళాశంకరుడు మన శివయ్య రాక్షసుదా లాంటిది తపస్సు చేస్తే వరాలిచ్చి చిక్కుల్లో పడ్డ మన శివయ్య మనస్ఫూర్తిగా తలుచుకున్న మనకి వరాలిస్తాడు. పటిక బెల్లంతో తయారు చేసిన శివలింగాన్ని పూజ చేస్తే మనకి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అదే నేను చూపించినట్టు స్ఫటిక లింగానికి పూజ చేస్తే స్వర్ణం అంటే సకలం సిద్ధిస్తాయి. అదే ఇనుము శివలింగానికి పూజ చేస్తే శత్రుబాధ పోతుందట. దేంతో? ఇనుముని తక్కువ అంచనా వేయకండి. ఇనుము శివలింగానికి పూజ చేస్తే శత్రుబాధ పోతుంది. వైఢూర్యంతో చేసిన శివలింగానికి పూజ చేస్తే మనకి శత్రుబాధే కాకుండా దిష్టి దోషం కూడా పోతుందంట.
ఇత్తడి శివలింగం అయితే ముక్తి ప్రసాదిస్తుంది. అదే రజిత శివలింగం సంపాదన కలగజేస్తుంది. సువర్ణ నిర్మితమైన శివలింగం అంటే బంగారంతో చేసిన శివలింగానికి పూజ చేస్తే ముక్తి కలుగుతుంది. మన ఇష్టాలన్నీ సాధించడానికి ముత్యంతో చేసిన శివలింగాన్ని పూజించాలి. నవనీత శివలింగం అంటే వెన్నతో చేసిన శివలింగాన్ని పూజిస్తే కీర్తి, సౌభాగ్యం కలుగుతాయి. స్వామి విద్య ప్రసాదించాలంటే పిండితో చేసిన శివలింగాన్ని పూజించాలి. సర్వసిద్ధులు కలగాలి అంటే భస్మంతో శివలింగం చేసి పూజించాలి. కానీ నేను ఒకటే చెప్తాను, భోళాశంకరుడు మనస్ఫూర్తిగా ఎలా పూజ చేసినా మనం దీవిస్తాడు.
మన శివయ్యని అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ అభిషేకం చేసుకోవచ్చు. నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, చక్కెర రసం, కొబ్బరి నీళ్ళు, చక్కగా ఆ గంగమ్మతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ప్రతి పదార్థంతో అభిషేకం చేయడం వల్ల వేరు వేరు ఫలితాలు లభిస్తాయి అని పెద్దవాళ్ళు నమ్ముతారు. ముందుగా నీటితో అభిషేకం చేసి ఆ తర్వాత పంచామృతంతో అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకం చేయాలి. మరి వేరువేరు ఫలితాలు ఇస్తాయని చెప్పాను కదా. పాలతో అభిషేకం చేస్తే సర్వ సుఖాలు ఇస్తాడు ఆ స్వామి. పెరుగుతో అభిషేకం చేసినప్పుడు ఆరోగ్యం లభిస్తుంది. నెయ్యితో ఐశ్వర్యం, తేనెతో వ్యాధులు పోతాయి. అదే చక్కెర రసం అంటే చెరుకు రసం ఉంటుంది కదండి, ఆ చెరుకు రసంతో మనం స్వామికి లింగానికి అభిషేకం చేస్తే మన దుఃఖాలన్నీ పోతాయట. మరి మీకు దేంతో కుదిరితే దాంతో చక్కగా అభిషేకం చేసుకోండి. కొబ్బరి నీళ్ళతో స్వామికి అభిషేకం చేస్తే సర్వ సంపదలు దక్కుతాయట. ద్రాక్షారసం అంటే మనకి అంగూర్, గ్రేప్స్, ద్రాక్షలు దొరుకుతాయి కదండి. ఆ ద్రాక్ష రసంతో మనం స్వామికి అభిషేకం చేస్తే సకల కార్యాలు అభివృద్ధి చెందుతాయట. అలాగే ఖర్జూర పండుతో కూడా రసం తీసి మనం అభిషేకం చేసుకోవచ్చు. సుఖ జీవితం జీవిస్తామట. ఇన్ని ఫలితాలు ఉన్నాయండి, ఇన్ని రకాల అభిషేకాలు ఉన్నాయి. కానీ మన శివయ్యకి చాలా ఇష్టమైన అభిషేకం ఏదో తెలుసా అండి? గంగాజలం, నీరు. నీరుతో చక్కగా అభిషేకం చేసుకొని కుదిరితే పంచామృతాలతో అభిషేకం చేయండి. ఇంకా మీ వల్ల అవుతుంది అనుకుంటే చెరుకు రసం, ద్రాక్ష రసం, ఖర్జూర రసం, కొబ్బరి నీళ్ళు, ఇవన్నీ ఫలితాలు విన్నారు కదా, ఇవితో కూడా అభిషేకం చేయండి. ముందుగా చక్కగా నీటితో అభిషేకం చేసి లింగాన్నంతా శుభ్రంగా సర్దుకొని ఆ తర్వాత మన అభిషేకాలు మొదలు పెట్టాలి. ఇన్ని అభిషేకాలు విన్నారు కదా.
ఆయన ఆ స్వామి గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే అండి. నేను మళ్ళీ ఇంకో వీడియో చేసినప్పుడు కార్తీక మాసంలో మరి స్వామి పూజలు జరుగుతూనే ఉంటాయి కదా, చక్కగా మీకు ఇంకా కొత్త కొత్త విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ అభిషేకాలు శివలింగాలలో మీకు ఏదన్నా సందేహం ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకేమైనా కొత్త విషయాలు తెలిసి ఉంటే కూడా నాకు తెలియచేయండి. నేను ఇంకా వీడియో చేసి మీ విషయాలు, మీ పేరు కూడా చెప్తాను వీడియోలో. అదే కాకుండా మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి మిగతా వాళ్ళకి ఈ విషయాలు తెలిసేటట్టు ప్రోత్సహించండి. కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఈ విషయాలన్నీ వేరే వాళ్ళకి తెలియాలి, మీ వాళ్ళకి తెలియాలి అని మీరు తప్పకుండా అనుకుంటారు కదా. సో ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అతి తొందరలో కొత్త విషయాలతో, కొత్త పూజలు, కొత్త ఆరోగ్యపరమైన విషయాలు తెలుసుకుందాం. ఓం నమః శివాయ.